మా ఊరిలో పోషమ్మపండుగ సెలబ్రేషన్ వీడియో ఫ్రెండ్స్. మా ఊరు వచ్చేసి బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండలం, Wanaparthy district, Telangana state friends. Bonalu అయితే వెళ్ళిండ్రు పోషమ్మ గుడి కాడ. బోనాలు అయితే నైవేద్యం అయితే ఎక్కిస్తారు ఫ్రెండ్స్. ఈ పక్కన కోళ్ళు కోసే వాళ్ళు ఉన్నారు, కోళ్ళు కోపించుకోనికి అక్కడ ఉన్నారు. ఇక్కడైతే గుడి చుట్టుముట్టు జనాలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. గుడి చుట్టూ బోనాలు అయితే తిరుగుతున్నాయి. నేను, మా వాడు, మా శివ, ఒక విష్ణన్న. కోడి మాది ఫ్రెండ్స్, మా నాటుకోడి పుంజు. ఆ పక్కన కోళ్ళు కోస్తారు ఫ్రెండ్స్, ఆ చెట్ల కాడ.
ఆడ బోనాలు చూడొద్దని అన్నాడు.
ఈ పక్కన సలీమన్న కోళ్ళు అయితే కోస్తుండు మన కోళ్ళని
నేనేం తిప్పుకుంటా?
షాక్ గుద్దా ఇట్లా
నేనేం తిప్పుకుంటా?
అట్లా ఇటు. ఇప్పుడు ఇప్పుడు.
అది ఎన్ని? అవును కదా.
ఓకే ఫ్రెండ్స్, కోళ్ళు అయితే కోస్తారు. ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. బోనాలు అయితే అయిపోయినాయి. మా కోడైతే బొచ్చు మొత్తాన్ని పీకేసిన. కోసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడైతే పీకాలంటారు. అయితే నేను ఇంకా దాదాపు ఇక్కడనే పీకుతారు అందరూ. ఇక్కడ మా బాబాయ్, నాయుడు బాబాయ్ అయితే కొబ్బరి తీసుకొని పొట్టు అయితే పీకుతుండు. మొత్తం కోడి అయితే క్లీన్గా అయింది. ఇంటికి అయితే వచ్చేసిన. మా అన్న అయితే కాలుస్తుండు కోడిని.
ఎక్కడిది? ఏమవుతుంది?
పెట్టేసిన ఫ్రెండ్స్. మొత్తాన్ని అయితే కోడిని అయితే కటింగ్ అయితే చేసేసిన. పక్కన కూర అయితే రెడీ చేస్తుంది. పక్కన మా వదిన రొట్టెలు అయితే చేస్తుంది.
ఇక్కడ మా అమ్మ, మా పిల్లలు అయితే అందరైతే ఉన్నారు. రొట్టెలకైతే కట్టెలపై అయితే స్టార్ట్ చేశారు రొట్టెలు కాల్చడానికి, చపాతీలు. ఈ పక్కన నాటుకోడి కూర రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. చపాతీలు రెడీ అయిపోయినాయి. అక్కడ మా అమ్మ గుడ్లు అయితే ఉడకబెట్టింది. ఇది ఉదయాన ఫ్రెండ్స్, మార్నింగ్ పూట. నైట్ అయితే మనకు నాటుకోడి అయిపోయింది. ఉదయాన అయితే మటన్ అయితే తెచ్చుకున్నాం.
Disconnected. Connected.
Mutton జొన్న రొట్టెలు ఉదయం. మా చిన్నోడు కూర కూడా. అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను మా అన్న అయితే తినుకుంటా డ్రింక్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరు కూల్ డ్రింక్స్ అయితే తాగుతారు, మేమైతే డ్రింక్ అయితే చేస్తున్నాం. మటన్ కర్రీ మార్నింగ్ పూట. Okay friends.